நீ பட்டல கி சிங் பிரொடெக் இச்சே சரி பிரோட் எலிம் ஃபேபிரிக்கு கண்டிஷனர் లో ఆధ్యాత్మిక పండుగ జరుగుతోంది అది కూడా అయోధ్య పండుగ విశాఖ సాగర తీరానికి ఆనుకొని శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా నిర్మాణాన్ని ఏర్పాటు చేసిన తర్వాత భక్తులు ప్రతిరోజు అంతకంతకు తాకిడి పెరుగుతోంది అయోధ్యకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోలేనటువంటి వాళ్ళు ఆ మహాభాగ్యాన్ని విశాఖలో పొందాలనే ఉద్దేశంతో వేలాదిగా క్యూ కడుతున్నారు స్వామివారి దర్శనం నిమిత్తం ఒక్కసారి మనం ఆర్కిటెక్చర్ గురించి మాట్లాడుకుంటే లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక వాతావరణం ప్రతి ఒక్కరు మనసును ఎంతో ప్రశాంతత చేస్తోంది ఒకవైపు సాగర తీర అలలు మరొక వైపు ఈ ఆలయ నమూనా నిర్మాణం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరి కన్నులకు ఒక పండుగ జరుగుతుందని చెప్పొచ్చు ఎందుకంటే అంత దూరం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇదిగో ఇక్కడ ఈ స్వామివారిని ఇలా దర్శనం చేసుకుని భావంతో ఉప్పొంగిపోతున్నారు తా నుంచి ప్రత్యేకంగా జాతి రత్నాలు పగడాలతో పొదిగినటువంటి ఆభరణాలతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించడం మనం చూస్తున్నాం భారీ గజమాలతో స్వామివారిని అలంకరించడం మరింతగా భక్తులైతే మాత్రం కన్నుల పండుగ జరుగుతోంది స్వామివారిని లోపలికి వచ్చి ఒక్కసారిగా దర్శనం చేసుకుంటే కనుక ఎంతో అదృష్టంగా మేము భావిస్తున్నామని కూడా అంటున్నారు లోపలికి వచ్చిన తర్వాత స్వామివారి దర్శనంతో పాటు ఆర్కిటెక్చర్ గురించి మనం మాట్లాడుకోవాలి ఎటు చూసినా కూడా ఆ ఆర్టిస్టుల యొక్క సృజనాత్మకత కళా నైపుణ్యం పుట్టొచ్చినట్టు కనబడుతుందని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు అయోధ్యలో సాధ్యమైంది కానీ విశాఖలో ఇలాంటి నమూనా నిర్మాణాలు సాధ్యమేనా అనే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పవచ్చు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రతి ఒక్కరు అది సాధ్యం చేసి తీ తీర్చినటువంటి నిర్వాహకులకైతే ప్రత్యేకంగా థ్యాంక్స్ చెప్తున్నారు అంతేకాదు క్యూ లైన్ సిస్టమ్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి స్టాల్స్ ఏర్పాటు ప్రసాదం పంపిణీ అలాగే లోపలికి రాగానే స్వామివారిని దర్శనం చేసుకోవటానికి ఇక్కడ ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం క్రియేట్ చేసినటువంటి నిర్వాహకులకు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క భక్తులు ఒక భాగ్యాన్ని మాకు కల్పించినందుకు ఒక అదృష్టాన్ని మాకు ఇచ్చినందుకు విగ్ థ్యాంక్స్ చెప్తున్నారు ఒక్కసారి స్వామివారి రూపాన్ని చూద్దాం ఆ బాలరాముడే ఇలా విశాఖలో భక్తుల కోసం భక్తులకు అందుబాటులోనికి వచ్చినంతగా ప్రతి ఒక్కరు అయితే ఫీల్ అవుతున్నటువంటి సందర్భం చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఎంత విశాలంగా ఉంది అసలు నిజంగా వైజాగ్లో ఏంటంటే సముద్ర తీరానికి పక్కన అయోధ్య సెట్ అనేది అసలు వేయడం అనేది ఐఎమ్ వెరీ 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 హ్యాపీ అండి ఇంకోటి ఏంటంటే చాలా మంది అక్కడికి అంటే వెళ్ళడానికి అనేది అవ్వదు సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఉండి ఇక్కడ సెట్ ఒకటి చేసి అక్కడికి వెళ్ళకపోయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పెట్టడం అనేది ఇలాంటి మంచి సెట్ పెట్టడం అనేది నిజంగా నిజంగా చాలా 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 వెరీ హ్యాపీ అండి అంటే ఇక్కడ వైజాగ్ లో సాగర తీరానికి ఆనుకొని శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం రెప్లిక అంటే నమూనా నిర్మాణం ఉంది అని హై డ్రీమ్ లో కూడా మన మొదటి నుంచి అవకాశం గొప్ప అవకాశం అయోధ్య వెళ్ళలేని వారికి వెళ్ళిన వాళ్ళకి కూడా అని చెప్పాం సో ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఏర్పాట్ల విషయంలో ఏం చెప్తారు ఎలా ఉంది ఎన్విరాన్మెంట్ కానీ ఇక్కడ మీరు కూర్చొని ఏర్పాట్ల పరంగా ఒకటి సి ఇప్పుడు చాలా మంది జనం అండి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి వాటర్ సప్లైంగ్ అనేది ఉండాలి మా చిన్న చిన్న పిల్లలు అండి వాళ్ళు వచ్చిన వాళ్ళు వాటర్ ఉండాలి సంథింగ్ ఫుడ్ ఇంకోటి ఏంటంటే వచ్చిన వాళ్ళు ప్రసాదం అనేది ప్రొవైడ్ చేస్తూ తర్వాత వీళ్ళు సొక్యూరిటీ పరంగా నేను ఏంటంటున్నానంటే ఎంత జనాలు ఉన్నా కూడా సో లైన్ బై లైన్ అనేది చూసుకోవడం ఆ పోలీస్ సిబ్బందికి సో నిజంగా చాలా అండ్ ఇంకోటి ఏంటంటే ఈ సెట్ అనేది ప్రొవైడ్ చేసిన ఆ సిబ్బందికి నిజంగా చాలా చాలా వెరీ హ్యాపీ అయ్యో చాలా హ్యాపీ అండి చాలా మంది ఫ్యామిలీస్ వస్తున్నారు మంత్స్ బేబీస్ తీసుకొని వస్తున్నారు ఎందుకంటే ఒక గ్రేట్ ఆపర్చునిటీ ఎక్కడ మేము మిస్ అయిపోతాము అనేటటువంటి ఒక అసలు మిస్ అనేది అవ్వదండి చాలా హ్యాపీగా అనేది వచ్చి వెళ్తుంటారు మీరు నన్నే కాకుండా చాలా మంది అనేది ఇంటర్వ్యూ చేసి ఉంటారు సో వాళ్ళు కూడా రెస్పాన్స్ ఎలా ఉందో మీకు తెలుసుంటారు

ఆధ్యాత్మిక పండుగ జరుగుతోంది అయోధ్య పండుగ అని భక్తులందరూ అంటున్నారు అంతకంతకు భక్తుల తాకిడి పెరుగుతోంది వేలాదిగా తరలి వస్తున్నటువంటి భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయటమే కాదు శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా నిర్మాణాన్ని తిలకించేందుకు ఈ ఆర్కిటెక్చర్ ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పొచ్చు అయోధ్య వెళ్ళలేని వారికి సైతం ఆ స్వామివారే ఆ రాముల వారే నేరుగా భక్తులకు అందుబాటులోనికి వచ్చారా అన్నట్టుగా కన్నుల పండుగ దర్శన భాగ్యం కలుగుతోంది అంటున్నారు చాలామంది భక్తులు ఒక సంకల్పం వెనుక చాలా మంది శ్రమ ఉంటుంది చాలా ఏర్పాట్లు చేస్తేనే వేలాదిగా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగలుగుతారు అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని చక్కగా అనుభూతి పొందగలుగుతారు అసలు ఇక్కడ విశాఖలో ఎందుకు ఏర్పాటు చేశారు అసలు విశాఖ లాంటి ప్రాంతంలో ఇలాంటి నమూనా నిర్మాణాలు సాధ్యమైన అది కూడా సాగర తీరానికి దగ్గరగా అనేటటువంటి అభిప్రాయం చాలా మందిలో వ్యక్తమవుతోంది అసలు దీని వెనుక ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి వాస్తు సంగతి ఏంటి చాలా విషయాలు అడిగి తెలుసుకుందాం లోకేష్ గారు మనతో పాటు ఉన్నారు నమస్తే సార్ వచ్చిన ప్రతి భక్తులు కూడా జై శ్రీరామ్ నినాదాలతో మనసు ఉప్పొంగుతోంది స్వామివారి అలంకరణ కావచ్చు ఆర్కిటెక్చర్ కావచ్చు ఏర్పాట్లు కావచ్చు అన్ని కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు అంటున్నారు దీని వెనక తి ఎంతమంది శ్రమ ఉంది ఈ ఐడియా కావచ్చు లేకపోతే ఈ ఇంతమంది బీచ్కి ఒకవైపు వీకెండ్లో తరలి వచ్చే జనం ఇక్కడ కూడా అంతే జనం చూస్తున్నాం ఏంటి జై శ్రీరామ్ నేను రాజమండ్రి నుండి వచ్చాను దీనికి వాస్తు ఏదైతే ఉందో వాస్తు నెక్స్ట్ ఈ దేవుడు ఎక్కడ ఉండాలి ఎంత దూరం ఉండాలి ఎంత ఇటు ఉండాలి ఎటువైపు నుండి రావాలి ఎటువైపు నుండి వెళ్ళాలి ప్రతి పాయింట్ టు పాయింట్ మేము చూసి నేను తయారు చేసి దానికి ఒక ఆర్డర్ ప్రకారం ఇచ్చాం దీన్ని పెద్ద తిరుపతిలో ఏదైతే వాస్తు ఆగమ వాస్తు ఉంటుందో ఆ ప్రకారమే నేను దీన్ని సెర్చ్ చేసాం జనాల్లో తండోపతండాలుగా వస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో చాలా ఆనంద ఆనపడుతూ వెళ్తున్నారు ఎప్పుడైతే ఈ దర్శించి చేసుకొని ఆనందంతో పొందడం నాకు చాలా ఆనందం వచ్చింది లోపల వెళ్ళిన తర్వాత కూడా మంచి రాముడు అలంకరణలతో అలంకరణ లోపల అన్ని ప్రతి విషయాలు కూడా చాలా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు ఇది వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక అయోధ్యలాగా కనిపిస్తుంది అలాగే సాగర తీరంలో ఉండడం వల్ల ఒక సముద్రం లాగా జనాలు వస్తున్నారు ఎక్క ఎంత జనాలు వచ్చినా సరే దీన్ని ఆపడానికి కూడా మా స్టాఫ్ అంతా కూడా ప్రతి ఒక్కరు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు అందరూ జనం రావటమే కాదండి ఈ పర్మనెంట్గా ఇక్కడ ఉండిపోతే ఎంతో మందికి ఒక కన్నుల పండుగ ఆధ్యాత్మికత వైపు నడిపించడానికి కూడా ఒక గొప్ప అవకాశం అని చెప్తున్నారు సో ఇలాంటి ఫీడ్బ్యాక్ భక్తుల నుంచి వస్తున్నప్పుడు ఇప్పటి వరకు మీరు ఈ ఈనుము కానీ ఐరన్ కానీ లేకపోతే సిమెంటు ఈజుక ఏమీ లేకుండా కట్టినటువంటి నిర్మాణం ఆ శ్రమ అంత మర్చిపోయినట్టు అనిపిస్తాం అంతేనమ్మా లోపలికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు అవన్నీ మర్చిపోయి చాలా ఆనందంతో వెళ్తున్నారు ప్రతి ఒక్కరు కూడా రాముడిని దర్శనం చేసుకొని ఆనందం తప్ప ఇంకోటి లేదు ఎక్కడైతే తిరుపతిలో ఇంత లైన్లో ఉన్నప్పటికి కూడా లోపలికి వెళ్ళి స్వామివారిని చూసి క్షణము ఆనందపడి ఎలా వస్తున్నారో ఇక్కడ కూడా అలాగే రాముడిని చూసి ఒక్క క్షణం చూసి బయటకు వచ్చిన తర్వాత చాలా బాగున్నారని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు అది నాకు చాలా సంతోషంగా ఉంది అలాగే జనాలందరూ వచ్చి ఈ నలభై ఐదు రోజులు సుమారుగా ఎంత మంది వస్తారో నాకు తెలియదు వచ్చి మాత్రం ఇది జయప్రదం చేయండి తరించ దర్శించండి తరించండి ఇంకొకటి రాముల వారి సంకల్పం అని చెప్పొచ్చు మీరెంత కష్టపడి ఈ నిర్మాణాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు ప్లేస్ ఒకటి చాలా మందికి అనుకూలంగా ఏర్పాట్లు చేయడానికి మీకు ఒక మంచి అవకాశం అంతే నేనైతే దీనికి నేను చేసినందుకు నేను చాలా గర్వపడుతున్నాను ఎందుకంటే ఇంత పెద్ద ప్లేస్లో ఈ రామ మందిరం కట్టి రామ మందిరంలో కూడా ప్రతి ఒక్క అనువణువు నాకు ఈ వాస్తు తెలిసి నేను చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరు వచ్చి చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పి ఈ రోజైతే నాకు ఇంకొకటి విషయం తెలియదు నాకు ఆనంద బస్వాళ్ళు తప్ప ఇంకొకటి రాల ఆ జనాలను చూసి తండోపతండాలుగా వచ్చి ప్రతి ఒక్కరు బాగుంది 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 అని చెప్పి చెప్పడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది విద్యుత్ కాంతుల దగదగలతో ఒక్కసారిగా విశాఖ సాగర తీర వాతావరణమే మారిపోయింది అక్కడ ఏదో జాతర జరుగుతోంది అన్నట్టుగా భక్తులు తరలి వస్తున్నారు ఇంకా ఈ అవకాశం నలభై ఐదు రోజులు కాదు ఇక్కడ ఇంకా పొడిగించాలి అనేటటువంటి డిమాండ్ కూడా అదే జనాలు వస్తే ఇంకా పొగిడించడానికి మేము రెడీగా ఉన్నాం జనాల్లో రావాలి వస్తారు దానికి మేము ఏ ఏర్పాట్లు చేయాలో అన్ని ఏర్పాట్లు మేము చేసాం ఇంకా చేస్తూనే ఉన్నాం ఇంకా అంత అద్భుతంగా ఇంకా తీర్చిదిద్దాలి ఎక్కడైతే అయోధ్యకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఒక్కసారి రాముని దర్శనం చేయండి తరించండి నలభై ఐదు రోజులు దీనిలో మూడు వందల అరవై మంది ఆర్కిటెక్చర్లు తర్వాత మిగతా వాళ్ళు చాలా మంది కార్మికులు ఆ లారీలు అవి ఇవి అసలు ఒకటి కాదండి చాలామంది కష్టాలు పడ్డారు ఆ కష్టానికి ఫలిత ప్రతిఫలం మాకు ఇప్పుడు కనిపిస్తుంది చాలా ఆనందంగా ఉంది చాలా హ్యాపీగా ఉంది అలాగే వైజాగ్ ప్రజలకి చుట్టుపక్కల ప్రజలకి చాలా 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 థాంక్స్ కృతజ్ఞతలు థాంక్యూ ఎలా ఉంది లోపల సేమ్ అయోధ్యలా ఎలా ఉందో అలాగే ఉంది అయోధ్య వెళ్ళారు ఎప్పుడైనా లేదు ఇంకోటి కానీ అక్కడికి వెళ్ళలేదు కాబట్టి వైజాగ్ లోనే చూసులో ఆర్కిటెక్చర్ ఎలా ఉన్నా నిజంగా దేవుణ్ణి అంటే ఆ గోపురం ఎలా ఉందో రియల్ గా చూడలేదు కానీ ఇక్కడ కట్టడం చూసి మేము రియల్ గా ఎక్స్‌పెక్ట్ చేశా సో పాసిబుల్ నేను వైజాగ్లో సీకి దగ్గర కనిపించింది అసలు ఎస్ అనిపించు అంటే అక్కడ నుంచి అనిపించదు ఇక్కడ బాగానే ఓకే లోపల స్వామి వారి అలంకరణ ఎలా అనిపించింది నిజంగా దేవుని చూసినట్టు ఆ ఫీల్ కలిగిందా మీకు అనిపించింది ప్రశాంతంగా ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ కానీ లేకపోతే ఏర్పాట్లు కూడా ఎలా ఉన్నాయి బాగున్నాయి అన్ని ఎక్కడి నుంచి వచ్చారు మేము నుంచి గాజువాక్ నుంచి

అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి సూపర్ గా ఉన్నాయి ఓపెన్ స్పేస్ లో ఉండడం ఆ ఎక్కువ మంది వచ్చినా కూడా హ్యాపీగా హ్యాపీగా ఉండొచ్చు ఆ జైసే మేడం ఎలా అనిపిస్తుంది చాలా హ్యాపీగా ఉంది మేడం ఈ రోజు మా మ్యారేజ్ డే మ్యారేజ్ డే కూడా ఇరే థాంక్యూ మేడం ఈ రోజు మ్యారేజ్ డే కూడా దేవుడి దర్శనం చాలా అదృష్టంగా అనుకుంటున్నాను నేను చాలా హ్యాపీగా ఉన్నాను నా మరొక బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఐ డ్రీమ్ తో ఉన్నారు మాట్లాడదాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఓకే ఎలా ఉంది టెంపుల్ నన్న బాగుంది ఏం నచ్చింది నీకు

టెంపుల్ లైటింగ్స్ అయితేఫుల్ గా ఉంది అంటే అయోధ్య చూసిన తర్వాత విశాఖ లాంటి ప్రాంతంలో ఇలాంటి నిర్మాణాలు ఆర్కిటెక్చర్ సాధ్యమైన అనిపించిందా మీకు అంటే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి నిర్మాణం అయితే కానీ ఇది కూడా పాసిబుల్ అవుతుందని చూడడం జరిగింది ఇక్కడ కానీ ఇలాంటి బీచ్ పక్కన పెట్టడం అనేది చాలా అద్భుతమైన విషయం అని చెప్పాలి ఎందుకంటే చాలా మంది వస్తారు ఇది ఒక అనుభూతి అని చెప్పగలగాలి మనం సో అందుకని మా అందరం మేమందరం సంతోషంగా ఉన్నాం ఏమన్నా సోమవారి దర్శనం చాలా బాగుంది సోమవారి కూడా చాలా బాగున్నారు చాలా బాగా పెట్టారు ఆనందంగా ఉంది అయోధ్యలో ఉన్నట్టుందా వైజాగ్ లో ఉన్నట్టు అయోధ్యలో ఉన్నట్టే ఉంది ఏం నచ్చింది మాకు మాకు సెట్ అంతా నచ్చింది లోపల రాములు రాములు వారు చాలా బాగున్నారు అంటే ఇప్పటివరకు మనం ఆ రామాలయంలో ఉన్న విగ్రహాలకి ఇక్కడ అయోధ్య శ్రీ గరుడ అయోధ్య రామ నమూనా నిర్మాణం సో ఇక్కడ ఉన్నటువంటి ఇది పర్మనెంట్ స్ట్రక్చర్లో అనిపించిందండి చాలా చాలా బాగా అనిపించింది చాలా బాగా అనిపించింది సో ఉన్నట్టుండి మీరు లోపలికి వెళ్ళగానే శ్రీరాములు వారు ప్రత్యక్షమై ఒక కోరిక కోరిక అంటే ఏం కోరుకుంటారు అయిపోవాలి వాళ్ళే అంతే అంతే సో ఎలా ఉంది ఇక్కడ చాలా బాగుంది ఇక్కడ కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా కూడా ఉంది లోపల మెయిన్ మనకి అదే కూడా ప్రశాంతం ఏమనిపించింది ఇప్పటి వరకు మీడియాలో డ్రీమ్ లో చూపిస్తున్నాం కదా మరి కొన్ని రోజుల్లో అయోధ్య రామ మందిర రెప్లికా ఓపెన్ కాబోతోంది మన వైజాగ్ బీచ్కి సాగర తీరానికి దగ్గరగా అన్నప్పుడు ఈ ఎక్స్పెక్టేషన్ చేస్తారా ఇలా ఉంటుంది అనుకున్నారా ఇలా ఉంటుంది అనుకోలేదు చూసిన తర్వాత చాలా బాగా ఆనందంగా అనిపించింది చాలా బాగుంది అంటే క్రౌడ్గా ఉందని వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ ఇంత క్రౌడ్లో కూడా వచ్చాను చాలా మేము వచ్చి గంటన్నర పైగా అయింది

ఎలా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు ఆ పార్కింగ్ కి ఇబ్బంది ఉంది కానీ చాలా జనం మాబోయ్ ఎక్సలెంట్ చాలా బాగుంది చాలా పార్కింగ్ ఇబ్బంది ఉంది అంటే దేవుడిది మందిరం చాలా యూనిక్ గా చాలా బాగుంది అక్కడ ఉన్నట్టే దేవుడు అక్కడ కంటే వెళ్ళలేము కదా మేము అనేసి ఇక్కడికే వస్తాం మాత్రం అందరిస్తే అంటే చాలా జనం మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు హ్యాపీగా ఉంది అనుకున్నారు అతన్ని చూసినట్టు అనిపించింది నిజంగా ఎలాగుందంటే ఉందంటే అతని దేవుడిని బ్రాహ్మల వారిని దండం పెట్టుకున్నట్టు అలా ఫీలింగ్ ఉంది అందరికి బొట్టు కూడా ఇచ్చారు దండం పెట్టుకుని పెట్టుకుంటారు చాలా హ్యాపీగా ఉంది కానీ ఈ ఆర్కిటెక్చర్ నిర్మాణం ఎట్లా చాలా సూపర్ అందులో ప్రసాదం ఇస్తున్నారు దేవుడి గుడికి వచ్చినట్టే ఉంది ప్రసాదం పులిహోర హ్యాపీగా కొంచేపు స్టే చేయడం చాలా బాగుంది అని చెప్పమంటే అనిసేపు అసలు ఇబ్బందే లేదు హ్యాపీ ఇక్కడ ఉన్న ఏర్పాట్లు అంటే వచ్చిన తర్వాత వచ్చామా లైన్ లో వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుని వెళ్ళిపోయామని కాకుండా ఇక్కడ స్పెండ్ చేయడానికి ఏర్పాటు చేశారు చాలా బాగుంది అదే ఫ్రీగా ఉంది ప్లేస్ కూడా ఫ్యామిలీతో అంత లైన్ లో ఇబ్బందికి వచ్చిన అడిగి దేవుడిని చూసిన అడిగి హ్యాపీగా అయ్యింది కానీ చేపు స్టైన్ అలా ఫ్రీగా ఉండడానికి చాలా హ్యాపీగా ఉంది అలా చాలా ప్రశాంతంగా ఉంది ఏం కోరుకున్నారు చెప్పండి ఏం కోరుకుంటే మా పాపకి చూపు రావాలని కోరుకున్నాను అంతే నెక్స్ట్ మా బాబు పుట్టాలనేసి జై శ్రీరామ్ తల్లి జై శ్రీరామ్ అదో అలంకరణ చాలా బాగుంది ఉందో అలాగే ఉందిరా అది మన మోడీ గారు అక్కడ నిర్మించినది ఎలాగుందో అక్కడ సేమ్ అంతా అక్కడికి వెళ్ళిన ఫీలింగ్ లాగే అనిపించింది ఇప్పుడు తీర్చి నిజంగా చాలా హ్యాపీగా ఉంది అయ్యా అక్కడికి వెళ్ళి వచ్చినట్టుగా ఫీలింగ్ అనిపిస్తుంది నిమిషం అంతా అక్కడే ఉన్నట్టు బీచ్ అని ఇప్పుడు గుర్తింది ఆహా బీచ్ ఇక్కడే కదా ఈ టెంపుల్ చూసి బీచ్ కూడా నిజంగా అదే వచ్చి చాలా మేము యాక్చువల్లీ బీచ్ అని అనుకున్నాం ఇక్కడ చూసి వెంటనే బీచ్ అయినా వెళ్ళలేపోయి ఇక్కడే ఉండిపోయాము ఆయన మళ్ళీ అయోధ్య వెళ్ళాలని మళ్ళీ ఒక చిన్న పిల్ల వచ్చింది అని మళ్ళీ స్వామివారిని ఇలా చూసిన తర్వాత సో ఇక్కడే ఇది విలుగ ఉంది రియల్గా ఇంకా అక్కడ ఇంకే విధంగా ఉంటుంది సో అక్కడ ఆర్టిక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ మనకి ప్రారంభ వస్తమైంది కదా ఆ టైంలో మనకి ఎలాగైతే చూపించారో సో మనకి ఇంకా ఎక్సైట్మెంట్ మనకి అందుబాటులో

చేయటం ప్రతి ఒక్కరు కూడా ఒక ఆశ్చర్యానికి గురవుతూనే ఆధ్యాత్మిక పండుగ వాతావరణం ఇక్కడ కనపడుతుందని ఒక ఆనందాలైతే ప్రతి ఒక్కరు వ్యక్తం చేస్తున్నారు భక్తులు మాట్లాడుతున్నారు ఐ డ్రీమ్ తో ఖచ్చితంగా చెప్పొచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఒకవైపు సాగర తీరం మరొకవైపు ఆధ్యాత్మికమైనటువంటి ధామం స్వామివారిని దర్శనం చేసుకోగానే ఒక రకమైనటువంటి మనసు ఉప్పొంగిపోతోంది మేము స్వామివారిని అయోధ్యకి వెళ్లి దర్శనం చేసుకోలేకపోయామా అనే లోటు తీరిపోతుంది అంటూ వారి కళ్ళల్లో ఆనందం కనబడుతోంది నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై